ప్రముఖ వ్యాపారవేత్త mukesh ambani, నీతా అంబానీల చిన్న కొడుకు అనంత్ అంబానీ త్వరలో ఓ ఇంటివాడు కాబోతున్నాడు. గుజరాత్లోని జామనగర్లో అనంత్ అంబానీ మరియు రాధికా మర్చెంట్ pre wedding వేడుకలు జరుగుతున్నాయి. ఈ వేడుకలకు సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. ఇప్పటికే చాలా మంది అక్కడికి చేరుకొని సందడి చేస్తున్నారు. ప్రతి కార్యక్రమానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ viral అవుతున్నాయి. బిల్ గేట్స్, ఇవాంకా ట్రంప్ వంటి విదేశీ ప్రముఖులు కూడా ఈ ఈవెంట్కు హాజరయ్యారు. 3 రోజుల పాటు జరిగిన ఈ వేడుకల్లో చివరి రోజు ట్రిపుల్ ఆర్లోని నాటు నాటుపై bolly wood సూపర్ స్టార్ స్టెప్లేసి అలరించారు. sharuk khan, salman khan, అమీర్ ఖాన్ డాన్స్ చేశారు. అలాగే వేడుకల చివరి రోజు mukesh ambani సతీమణి నీతా అంబానీ క్లాసికల్ డాన్స్ చేశారు. ఆ డాన్స్ అందరినీ ఆకట్టుకుంది. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో తెగ viral అవుతుంది. అంతేకాదు, రణ్బీర్ ఆలియా, దీపికా పదుకొణె రణ్వీర్ సింగ్, కరీనా కపూర్ సైఫ్ తదితర bolly wood జంటలు వేడుకల్లో డాన్సులతో సందడి చేశారు. దీపికా పదుకొణె, రణ్వీర్ సింగ్ హైలైట్గా నిలిచారు. ప్రెగ్నెన్సీ అనౌన్స్ చేసిన తర్వాత ఈ జంట తొలిసారి ఇలా డాన్స్ చేస్తూ కనిపించి ఆకట్టుకున్నారు. సినీ ప్రముఖుల డాన్సులు అందరినీ తెగ ఆకట్టుకుంటున్నాయి. అనంత్ అంబానీ పెళ్లి వేడుకలు హాట్ టాపిక్గా అయ్యాయి.